News. TDP Janasena BJP పొత్తుపైన మంత్రి బొత్స సత్యనారాయణ సెటైర్లు వేశారు. చంద్రబాబు చేసిందేమీ లేక పొత్తుల కోసం వెంపర్లాడుతున్నారని ఆరోపించారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణపైన బీజేపీ నేతలే స్పష్టత ఇవ్వాలన్నారు. రానున్న ఎన్నికల్లో చీపురుపల్లి నుంచి పోటీ చేస్తానని చెప్పారు బొత్స.
పొత్తులు చేసుకోవడం, ఓ పార్టీని కలిగి ఉండడం ప్రజాస్వామ్యంలో సహజం. కానీ ఈ రకంగా ఎంపర్లాడుకుని కొత్త వాళ్ళైతే అలాగే కాదు. ఈ రాష్ట్రంలో నేను ఇగో ఈ కార్యక్రమం చేశానని చెప్పుకోవడానికి లేక ఆ గుమ్మం ఈ గుమ్మం ఈ గుమ్మం తిరుక్కుంటూ ఇవాళ అది చూస్తుంటే రాష్ట్ర ప్రజానీకానికి దుర్గస్వరంగా ఉంది. అసహించుకుంటారు. రేపు భారతీయ జనతా పార్టీ నాయకులు వస్తారు కదా, రేపు వాళ్ళు చెప్పాలి కదా. ఇక్కడ సమస్య ఎవరిది? మీరు కేంద్రం ఉంది, మరి ఇంకే కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థది కాబట్టి దాన్ని మేము చెప్తున్నాం. అందుకనే ఓ కలిసిపోయారు, వాళ్ళతో కలిసిపోయి ఇప్పుడు ఎవడు కలిసిపోయారు, ఎవడు కలిసిపోయాడు ఇప్పుడు చెప్పండి. ఫస్ట్ నుంచి ఒకటే చెప్తున్నాం, మేము ఒక్కరమే, మాతో ఏ పార్టీ పొత్తు ఉండదు, మేము ఏ పార్టీని పొత్తు అడగము. కానీ ప్రజలు మాత్రం మేము పొత్తు డైరెక్ట్గా ప్రజలతో తప్ప ఇంకెవరితోని కాదు. 3 పార్టీలు కాదుగా 30 పార్టీలు కలిసి ఏం చేయలేమని చెప్తున్నాం. చీపురుపల్లిలో ప్రజలందరూ ఆదరిస్తున్నారు, అభిమానిస్తున్నారు. ఆ ప్రాంతానికి ఏం కావాలంటే అవన్నీ చేసాము. మా పుట్టిన మా జిల్లాలో ఉన్నాము. ఇప్పుడు ఏం అవసరం వచ్చింది అక్కడి నుంచి? ఎప్పుడు మారాలి అక్కడి నుంచి? ఆ ప్రజలు తిరస్కరిస్తే, ఆ ప్రజలు వద్దనుకుంటే, లేకపోతే మన మీద మనకు నమ్మకం లేకపోతే అప్పుడు అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ మారుతున్నారు.